Praise lord. బాగున్నారండి? ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం కాసేపు వాక్యాన్ని ధ్యానించుకుందామండి. చూడండి, లూకా శుభవార్త 10వ అధ్యాయం 10వ అధ్యాయం 16 నుంచి కొన్ని మాటలు. Excuse me. మీ మాట వినువాడు నా మాట వినును, మిమ్మల్ని నిరాకరించువాడు నన్ను నిరాకరించును, నన్ను నిరాకరించువాడు నన్ను పంపిన వానిని నిరాకరించునన్ను. ఆ 70 మంది శిష్యులు సంతోషంతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు కూడా నీ నామం వలన మాకు లోబడుచున్నవని చెప్పగా, ఆయన సాతాను మెరుపు వలె ఆకాశం నుండి పడుట చూచితిని. ఇదిగో పాములను త్రేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీద మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను. ఏది మీకు ఎంత మాత్రమునో హాని చేయదు. ఆయనను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పి. చూసారండి, మీరు అనుకుంటారు చాలామంది ఇప్పుడు కూడా దయ్యాలు పోతాయా, ఇప్పుడు అద్భుతాలు జరుగుతాయా? చాలామందికి డౌట్ ఉందండి. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు ఉపేక్షించుకొని మీ సెలవునెత్తుకొని దేవుడిని వెంబడిస్తూ ఉన్నారో, మీ ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా దేవుడికి అప్పగించుకొని దేవుడిని ఎక్కువగా ప్రేమించి ఆ యొక్క అభిషేకం కొరకు ఎప్పుడు అడుగుతారో, ఆ యొక్క బలమైన అభిషేకం చేత మనం నింపబడినప్పుడు ఖచ్చితంగా దెయ్యాలు లోబడతాయండి. పాములు తేళ్ళు కూడా మీరు తొక్కుతారు. ఇవన్నీ నిజమండి. ఇవన్నీ ఇక్కడ దేవుడు ఏమని చెప్తున్నారంటే, మీ మాట వినువాడు నా మాట విన్ను, మిమ్మును నిరాకరించువాడు నన్ను నిరాకరించును, నన్ను నిరాకరించేవాడు నన్ను పంపిన వారిని నిరాకరించును. ఇక్కడ చూసారా మాటకి ఎంత విలువ ఇచ్చారు, మాటకి ఎంత విలువ ఇచ్చారో చూసారా. ఇప్పుడు ఆయన శిష్యులు ఎవరండి? అసలు యాక్చువల్గా ఆయన శిష్యులు అంటే ఎవరు? తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించేవాడే శిష్యుడు అని చెప్పారు. వాళ్ళకి ఆటోమేటిక్గా ఈ అధికారాలు ఉంటాయండి.
ఇప్పుడు మనం మాట వినేవాడు, మన మాట వినేవాడు చూసారా, మీ మాట వినేవాడు నా మాట వినంటే మనం ఏ మాట చెప్తున్నామో అది విని అంగీకరించే వాళ్ళు యేసుప్రభు మాట కూడా విన్నట్టే లెక్క. ఆ మాటకి అంత పవర్ ఉంది. ఇది వద్దు అంటే నువ్వు చెప్పేదేంటి, నేను చేసేదేంటి, నీకు మేము చెప్పాల్సిన అవసరం ఏంటి, నీకెందుకు మేము సమాధానం చెప్పాలి అనుకుంటారు చాలామంది. చాలామందికి చాలా తిరస్కారం. నువ్వు సినిమాలు వద్దంటే మానేస్తామా, నువ్వు అక్కడికి వెళ్ళొద్దంటే మానేస్తామా, నువ్వు ఆ మాటలు మాట్లాడొద్దంటే మానేస్తామా, నువ్వు వాళ్ళతో స్నేహం చేయొద్దంటే మానేస్తామా, నువ్వు చెప్పేదేంటి మేము వినేదేంటి అన్నటువంటి ఒక పరిస్థితిలో ఉంటారు. చాలామందికి తిరస్కారం. అయినా చెప్పాలి. నేను యిర్మీయా భక్తుడు చెప్తా ఉంటారు కదా, నేను ఓర్చి ఓర్చి విసిగి ఉన్నాను, ఆ మాట నాలోన మండుతుంది, నేను చెప్పకుండా ఉండలేను. ఆ మంట అనేది దేవుడు కలిగించినప్పుడు మనం ఏ మాట అయినా మనుషులకి చెప్పకుండా ఉండలేము, చెప్తాం ఖచ్చితంగా. అది దినమెల్లా నాకు నవ్వుల పాలు అవ్వడానికి ఆస్కారం ఉంది. అయినా సరే నువ్వు నీ యొక్క ప్రేరేపణకు లోబడి నేను ఆ మాట చెప్పాను. ఆ మాట నాకు హేళనకి, నాకు అవమానానికి సాదృశ్యంగా ఉంది. కానీ నువ్వు నాకు ఆ మాట, ఇక్కడ చాలా మంచి మాటలు ఉంటాయి, నీ మాట నేను చెప్పడాన్ని బట్టి నాకు అక్కడ హేళన, అపహాస్యం అన్నీ జరుగుతూ ఉన్నాయి, కానీ నేను చెప్పకుండా ఉండలేను. నేను ఓర్చి ఓర్చి విసిగి ఉన్నాను, ఆ మాట నా యొక్క గుండెల్లో నా ఎముకల్లో మంటలాగా మండుతుంది. దేవుడు ఒక ప్రేరేపణ ఇచ్చినప్పుడు, ఒక మాట ఇచ్చి చెప్పమన్నప్పుడు, ఒక హెచ్చరిక ఇచ్చినప్పుడు ఆ మంట అనేది ఆ హృదయంలో అలా ఉంటుంది. అది చెప్పే వరకు నేను చెప్పక ఉండలేను. దినమెల్లా అపహాస్యము హేతువైనప్పుడు చూడండి, ప్రకృతి సంబంధమైన మనుషులు ఆత్మ సంబంధమైన విషయాలు గ్రహించలేరు. వారికి దేవదూతలు, దేవుడు కనబడుతున్నారు, దేవుడు వచ్చారు, దేవుడు మాట్లాడారంటే వాళ్ళకి ఎలా ఉంటుందండి? మీరు ఒక కొద్ది రోజులు ఇతరులతో మీరు సహవాసం చేయండి, దైవ సహవాసంలో ఎప్పుడు బయటికి వెళ్ళారు, మీరే ప్రకృతి సంబంధమైన మనుషుల్లాగా మారిపోతారు. మిమ్మల్ని మీరే నమ్మడం మానేస్తారు. మీకు అర్థమైందా? అంటే మీకు అర్థమవుతుందా ఇక్కడ విషయం ఏంటనేది? ప్రకృతి సంబంధమైన మనుష్యుడు ఆత్మ సంబంధమైన విషయాలు గ్రహించలేరు. వాళ్ళకి ఎంత చెప్పినా ఏంటంటే చెవిటోడి మీద శంఖం ఊదినట్టే ఉంటుంది వాళ్ళ పరిస్థితి. అంటే అంత గ్రహించలేని స్థితిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఎందుకు అంటే వాళ్ళకు ఉండే సరౌండింగ్స్, వాళ్ళ యొక్క సహవాసము, వాళ్ళ యొక్క పరిస్థితులు బట్టి మనం ఆత్మ సంబంధమైన విషయాలు వాళ్ళకి చెప్పినా వాళ్ళు గ్రహించలేని స్థితిలో ఉంటారు. కానీ దేవుడు యేసుప్రభు ఏమంటున్నారంటే, మీ మాట వినువాడు నా మాట వినను.
ఏదైనా దేవుని మాట మనకి సెలవీయబడుతున్నప్పుడు ఇది వద్దు, ఇది చేయొద్దు, ఇది చేయొచ్చు అని చెప్తూ ఉన్నప్పుడు ఆ మాటకి మనం దేవుని మాటకి లోబడాలి. మిమ్మల్ని నిరాకరించేవాడు నన్ను నిరాకరించు, నన్ను నిరాకరించేవాడు నన్ను పంపిన వాడిని. మొహం ముందే నువ్వు అది చేయొద్దు అంటే చేస్తున్నావు, వద్దని పని నువ్వు చేస్తున్నావు అంటే ఎవరు నిరాకరించినట్టు? నన్ను కాదు, నాకే లాభమా నష్టమా? ఇప్పుడు నువ్వు సినిమా పాటలు పాడుతున్నావు, సినిమాలు చూస్తున్నావు, చెడు స్నేహాలు చేస్తున్నావు, ఇంకేదో చేస్తున్నావు, ఎవరికి నష్టం? చూస్తూ నేను నీ కళ్ళుతో చూసి నీ హృదయంలోకి తీసుకొని నువ్వు నష్టపోతావు, నీ హృదయం చెడుతుంది. అవునా? చెప్పింది నాకేం అవ్వదు, దేవుడు చెప్పమంటే నేను చెప్పేస్తాను, అవి చూడొద్దు, అవి చెయ్యొద్దు, అలా వెళ్ళొద్దు, అంతేనా? అక్కడ నాకు నష్టపోయింది ఏమి ఉండదు. దేవుడు చెప్పిన మాట వినకపోవడం వల్ల ఎవ్వరు వినట్లేదో వాళ్ళకే కదా నష్టం, అవునా కాదండి? అయితే ఇక్కడ నిరాకరించడం వల్ల ఒక ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు దేవుని సేవకులు ఏమని చెప్తారు? దేవుడు ఏర్పాటు చేసుకుని ఎందుకు పెట్టారు చెప్పండి? దేవుడు ఏర్పాటు చేసుకుని ఎందుకు పెట్టినట్టు? అనేక మంది మేలు కోసమే పెట్టారండి. సేవకులు, ప్రవక్తలు ఎవరైతే కావచ్చు, ఆ డ్యూటీలు ఏమైనా కావచ్చు, కానీ ఎందుకు పెడుతున్నట్టు? మనుషులు మేలు కోసమే, వాళ్ళు దైవ రాజ్యాన్ని స్వతంత్రించుకోవడానికే కదా. ఇక్కడ దేవుడు ఏమని చెప్తున్నారంటే, మిమ్మల్ని నిరాకరిస్తే నన్ను నిరాకరించినట్టు. దేవుడు ఎందుకు అపాయింట్ చేసుకుంటారు? ప్రవక్తలుగా కానీ, అపోస్తులుగా కానీ, సువార్తకులుగా కానీ, సేవకులుగా కానీ ఎందుకు అపాయింట్ చేసుకుంటారు? ఆయన కోసం అపాయింట్ చేసుకుంటారు. అంటే ఆయన మాట అనేది మా నోట్లోంచి రావాలి. వచ్చినప్పుడు నువ్వు నిరాకరిస్తున్నావా? అది నీ తప్పు. మీకు అర్థమైందా? మిమ్మల్ని నిరాకరించేవాడు నన్ను నిరాకరిస్తున్నాడు. నన్ను నిరాకరించేవాడు ఎవరు నిరాకరిస్తున్నారు? తండ్రినే నిరాకరిస్తున్నారు. మీరు అర్థం చేసుకోండి. అందరి దగ్గరికి నా దగ్గరికి దేవుడు వచ్చారు, దేవుడు నాతో మాట్లాడతారని అందరికీ దగ్గరికి రాలేకపోవచ్చు, రాకపోవచ్చు వాళ్ళ పరిస్థితిని బట్టి. ఇప్పుడు నాకైనా అంత వేగంగా వచ్చారండి. ఎన్ని సంవత్సరాలు రీసెర్చ్, ఎన్ని సంవత్సరాలు దేవునితో నడిచాను నేను, అవునా? ఎంతో అనుభవాలు ఉన్నాయి. ఎన్నో సంవత్సరాలు దేవుడితో నేను విసుగగా వేసారగా నడిచాను. ఆయన మెచ్చి ఆయన వచ్చారు. ఈరోజు ఆయన నోట్లోంచి మాట నా నోట్లోంచి వస్తుంది. వచ్చినప్పుడు నిరాకరిస్తున్నావా? నన్ను నిరాకరించడం కాదు, నేనంటే నీకు అంత తేలిగ్గా ఉండొచ్చు, తేలిగ్గా మీకు కనబడవచ్చు, నిమ్మియే కదా.
మీకు నా మాట మీకు తేలిగ్గా అనబడవచ్చు, కానీ దేవుడు తన మాటలు నా నోట్లో ఉంచాడు. నేను మీకు ఒక మాట చెప్తున్నానంటే దేవుడు చెప్తున్నట్టే మీరు అర్థం చేసుకోవాలి. అలాంటి ట్రైనింగ్ ఇచ్చారు, నిలబెట్టారు. అవునా? మరి అది ఎలా నిరాకరిస్తారు మీరు? మనిషిని బట్టి నిరాకరిస్తారా? దేవుడిని బట్టి గౌరవిస్తారా? అర్థం చేసుకోండి. సరదాకి చెప్పం. ఇక్కడ సినిమాలు మంచిది కాదు, అబద్ధాలు చెప్పడం మంచిది కాదు. ఇలాగ ఏదైనా ఒక విషయంలో మీకు చెప్తున్నాము అంటే సరదాకి చెప్తామా? ఇప్పుడు నేను చెప్తే నాకేమైనా కలిసి వస్తుంది అక్కడ? మరి కొంచెం అందరి చేత దూషింపబడ్డమే కదా. అవునా? ఏ విషయంలోనండి నువ్వు ప్రవక్త అని ప్రవక్తను చేసుకుంటే ప్రవక్త ఫలం నువ్వు పొందుకుంటావు. సేవకుడని సేవకుని చేసుకుంటే సేవకుని ఫలం నువ్వు పొందుకుంటావు. అర్థమైందా? అర్థమైందా? అంతా ఒకే ఘాటికి కట్టకూడదు, అంతా ఒకే ఘాటికి కట్టకూడదు. సేవకులు ఇవ్వాల్సిన విలువ సేవకులకి ఇవ్వాలి, ప్రవక్తలకు ఇవ్వాల్సిన విలువ ప్రవక్తలకు ఇవ్వాలి. ఒకే ఘాటికి కట్టకూడదు. నీకు విలువ తెలియదు, విలువ తెలియని చోట ఇంకేంటి? అఫ్కోర్స్ నువ్వు నిరాకరిస్తావు. ఇప్పుడు నేను ఒక మాట చెప్పాను, నువ్వు చెప్పేది ఏంటో నువ్వు నిరాకరిస్తావు. డి అంటే డి అనుకొని ఆపోజిట్గా నువ్వు వెళ్తావు. కానీ నువ్వు ఎవరు నిరాకరిస్తావు? యేసు ప్రభునే నిరాకరిస్తావు. ఇక్కడ నన్ను నిరాకరించి నువ్వు వెళ్ళి ఏం చేస్తానన్నా కుదరదు. ఇది వాస్తవం, తెలుసుకోండి, సత్యాలు అర్థం చేసుకోండి. ఎందుకు నిలబెట్టుకున్నారు దేవుడు సరదాగా? అనేక మంది లోబడాలనే కదా, అనేక మంది దేవుడికి విధేయత చూపించాలి. మరి దేవుడికి విధేయత చూపించే ముందు, దేవుడి మాటకి లోబడేస్తున్నాం అనే ముందు ఇక్కడ దేవుడు నిలబెట్టుకున్న వాళ్ళ మాట వినాలి, వాళ్ళకి లోబడాలి, వాళ్ళకి విధేయత చూపించాలి. మీకు అర్థమైందా? నన్ను నిరాకరించేవాడు నన్ను పంపిన వాడిని నిరాకరిస్తున్నాడు. ఇప్పుడు యేసు ప్రభుని బట్టి మాట చెప్తున్నాం. యేసు ప్రభు అపాయింట్ చేసుకుంటేనే ఇక్కడ మేము మాట్లాడుతున్నాం. ఈ మాటలు, ఈ హెచ్చరికలు మీరు తీసుకోవట్లేదు, మీరు నిరాకరిస్తున్నారు. నువ్వు చెప్పేదేంటి, మేము వినేదేంటి, మాకు నచ్చినట్టు మేము చేస్తాం. సో నువ్వు నిరాకరిస్తున్నావు అంటే ఇక్కడ నన్ను నిరాకరిస్తున్నట్టు కాదు, యేసు ప్రభునే నిరాకరిస్తున్నావు. యేసు ప్రభునే నిరాకరించడం కాదు, తండ్రిని కూడా నిరాకరిస్తున్నావు, అంటే రిజెక్ట్ చేస్తున్నావు. అంత వాల్యూ ఉంటుందండి దేవుడు అపాయింట్ చేసుకున్న బిడ్డలకి, అంత విలువ ఉంటుంది. ఇక్కడ నన్ను నిరాకరించి నువ్వు ఇంకేదో చేస్తున్నానంటే కూడా కుదరదు కదా. ఇక్కడ చూడండి ఏంటంటే యోహాను 13:20 ఒకసారి చూద్దాం చూడండి.
నేనెవని పంపుదునో వాని చేర్చుకొనువాడు నన్ను చేర్చుకునివాడగును, నన్ను చేర్చుకునివాడు నన్ను పంపిన వాడిని చేర్చుకునివాడగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను వారితో. దేవుడు వన్స్ ఒక విషయంలో ఆయన ఒక మాట సెలవిచ్చారండి. సెలవిచ్చిన తర్వాత ఎవరు మార్చలేరు అది. మీకు అర్థమైందా? చూడండి, ఇక్కడ ఏమంటున్నారంటే, నేను ఎవరిని పంపుదునో వాణ్ణి చేర్చుకునివాడు నన్ను చేర్చుకునివాడగును, నన్ను చేర్చుకునేవాడు నన్ను పంపిన వాడిని చేర్చుకునేవాడు నేను మీతో నిశ్చయముగా చెప్తున్నాను. ఏంటంటే ఇప్పుడు ప్రభు నామాన్ని బట్టి మేము ఏ గృహానికైనా వెళ్ళినప్పుడు, దేవుని సేవకులుగా మేము వెళ్ళినప్పుడు, దేవుడు అపాయింట్ చేసుకున్న బిడ్డలుగా మేము వెళ్ళినప్పుడు, ఎప్పుడైతే మమ్మల్ని చేర్చుకుంటున్నారో మీరు దేవుడిని చేర్చుకుంటున్నట్టే లెక్క, యేసు ప్రభుని చేర్చుకుంటున్నట్టే లెక్క. అందుకే యేసు ప్రభు శిష్యుల్ని పంపించినప్పుడు మీరు ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ గ్రామంలో ఎవరు యోగ్యులో చూడండి, ఆ యోగ్యమైన ఇంట్లో మీరు ఉండండి. మీరు ఆ గ్రామంలో మీరు సువార్త చెప్పినంత కాలం కూడా అదే గృహంలో మీరు నివాసం చేయండి. ఎవరైనా మిమ్మల్ని తిరస్కరిస్తే, లేకపోతే ఆ గ్రామం మిమ్మల్ని బహిష్కరిస్తే మీ కాలు ధూళి దులిపేసి వచ్చేయండి. రేపు దేవుడి రాకడ సమయంలో ధూళి మీ కొరకు సాక్ష్యం చెప్తుందని ఒక దగ్గర మంచి మాటలు ఉంటాయి. అవి మాటలు కాదు, అవి వాస్తవం. అవి ఈరోజు ఏ గ్రామాలైతే దైవ వశిక బాబా వారి వైశాంతరవత్తర బక్కోనియా దైవ సువార్తని దేవుని మాటల్ని తిరస్కరిస్తున్నారో వాళ్ళు రేపు దేవుని చోతి దేవ శిఖ బాబా బాబా రివశాంతర రిఖర బరివశాంతర. ఈరోజు కఠినంగా ఎవరు మాట్లాడుతున్నారో, ఎవరైతే దేవుని బిడ్డలను తిరస్కరిస్తున్నారో దేవుణ్ణే తిరస్కరించినట్టు. అది వాళ్ళ ఆ యొక్క ధూళి అనేది వాళ్ళ మీద సాక్ష్యం పలుకుతుంది. ఆ గృహం ఏ గృహం అయితే యోగ్యమో అక్కడ నువ్వు నివాసం చెయ్యి. నువ్వు ఈరోజు దేవుని బిడ్డలను తిరస్కరిస్తున్నావా? నీకుండే డబ్బును బట్టి, ధనాన్ని బట్టి, నీకుండేటువంటి పరిస్థితిని బట్టి దేవుడి బిడ్డలకి ఏమి విలువ ఇవ్వట్లేదా? నేను పర్టికులర్గా డీటెయిల్గా చెప్పను, కానీ పెద్ద ఆమె ఒక ఆమె తను అంటున్నారు, ఏంటి నీ జీవితం పాపం, ఎవరో పైసో పరకో ఏమో ఇస్తే నువ్వు బతుకుతావు అంటే వైశాచిక ఆనందం. ఆ తల్లి కూతుర్లు వాళ్ళు కలిసి ఆనందిస్తున్నారు నాకు ఆ మాటలని, నన్ను వాళ్ళు హింసిస్తున్నారు మాటలతో.
ఎవరో పైసో పరకో నాకు వేస్తే నేను అది తీసుకొని నేను అలాగ బతుకుతున్నానంట. దేవుని బిడ్డలకు నువ్వు ఇచ్చే విలువ అంతే. దేవుడే అపాయింట్ చేసుకున్నటువంటి బిడ్డలకి ఈరోజు నీ యొక్క నోటి పరిస్థితిని బట్టి నువ్వేదో మాట్లాడతావు, కానీ అది నీకు తిరిగి వచ్చేస్తుంది. ఆ మాటలు మళ్ళీ నీకు తిరిగి వచ్చేస్తాయి 100 రెట్లు వెనక్కి. టైంకి దొరికారు కదా, వీళ్ళు ఎక్కడా దొరకరు, దొరికినప్పుడు ఏదోలాగా హింసిద్దాం, ఏదోలా బాధ పెడదాం అని అనుకునే వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు ఈ దినాల్లో. ఆ టైంకి నువ్వు ఎంజాయ్ చేస్తావు, కానీ అవన్నీ మళ్ళీ నీ లిస్టులోకి వచ్చేసి మళ్ళీ దేవుడు నీకు ఇచ్చేస్తాడు వెనక్కి, కరెక్ట్గా ఎలాగ ఇవ్వాలి అలాగా. తప్పండి. దేవుని బిడ్డల్ని, దేవుడు అపాయింట్ చేసిన బిడ్డల్ని ప్రవక్తలుగా, సువార్తికులుగా వాళ్ళు రావచ్చు, దీనంగానే రావచ్చు. దీనమైన వస్త్రాన్నే ధరించుకోమన్నారు. వాళ్ళు ఎలా వస్తే మీకెందుకు? మీ ముందు షో చేయాలా? వస్త్రాలను బట్టి నువ్వు ఎలాగ ఎస్టిమేట్ చేస్తావు? లేకపోతే వాళ్ళు దీనంగా ఉన్నారని నువ్వు ఎలా ఎస్టిమేట్ చేస్తావు? దేవుడు చెప్పారు కనుక వాళ్ళు దీనంగా ఉంటారు. అంటే ఒక 10,000 రూపాయలు చీర కట్టుకొని ఒక కారులో దిగి అలాంటోళ్ళ సేవకులు అంటే మీ దృష్టిలో సేవకులు అంటే ఏంటి? ఒక దీనమైన వస్త్రం ధరించుకొని, ఒక తెల్ల డ్రెస్ వేసుకొని, ఒక తగ్గించుకొని వచ్చి మీ కింద ఒక పరిచర్య చేస్తున్నారు అంటే అర్థం ఏంటో తెలుసా? ఎంత తగ్గించుకుంటే వాళ్ళు వచ్చి మీ దగ్గర పరిచర్య చేస్తారు. అవునా కాదండి? అవునా కాదా? ఎవరైనా దేవుని బిడ్డలు వచ్చినప్పుడు అంత తేలిగ్గా తీసి పడేయకండి, తప్పు అది. దేవుడు పైస, ఎవరో మనుషులు పైసా పరకైస్తా అవసరం ఏంటండి? దేవాదేవుడు అపాయింట్ చేసుకున్నారు. బంగారం ఆయనది, వెండి ఆయనది, లోకం ఆయనది, ఆకాశం కింద ఉండే సమస్తము దేవుడివి. ఆయన ఏమి ఇవ్వాలనుకుంటే అది ఇస్తారు, ఇవ్వకూడదంటే మానేస్తారు. దాన్ని బట్టి నువ్వు ఆత్మీయతని ఎస్టిమేట్ చేస్తావు. తప్పండి. అలాగా నేననే కాదు, ఎవరిని అలా మాట్లాడకూడదు. ఇక్కడ దేవుడు మాటలు బట్టి వాళ్ళు వెళ్తారు.
ఏమని చెప్పారు శిష్యులకి? ఏమని చెప్పారు? మీరు వెళ్ళండి, ఏ యొక్క గ్రామానికి మీరు వెళ్తున్నారో. ఇప్పుడు కొన్ని గ్రామాలే రిజెక్ట్ చేస్తున్నారు దేవుని సువార్తని. వాళ్ళు ఆ యొక్క ఒంట్లో ఉండేటువంటి ఆ యొక్క పరిస్థితిని బట్టి, ఆ యొక్క దుష్టుడు చేస్తున్నటువంటి పన్నాగాలను బట్టి వీళ్ళు ఈ సువార్తని, దేవుని బిడ్డల్ని కూడా తిరస్కరించేటువంటి ఒక పరిస్థితిలో వాళ్ళు వెళ్ళిపోయినారు. ఆ కాలు ధూళి దులిపేమన్నారు. ఆ ధూళి కూడా నీ ధూళే నీకు నీ మీద సాక్ష్యం చెప్పినప్పుడు నీ మాట నీకు సాక్ష్యం చెప్పదా? నీ ఇంటికి ఒక సేవకురాలు తగ్గించుకొని వచ్చి నీకు పరిచర్య చేస్తున్నారు, వాళ్ళు ఎంత తగ్గించుకొని వచ్చి నీకు పరిచర్య చేస్తున్నారు అంటే అది షో చేస్తేనేనా? నేను ప్రవక్తిని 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 అని 100 మంది చేత చెప్పించుకొని, లేకపోతే చుట్టూ ఒక 100 మందిని పేర్చుకొని వచ్చి నేను ప్రవక్తిని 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 ప్రవక్తిని, లేకపోతే సేవకుని సేవకుని సేవకు మీకేం రీసౌండ్ పెట్టాలా చెవుల్లో? అంతా తేలిగ్గా తీయకండి సేవక. నీ మాటలు ఒక వన్స్ మేము గద్దించాము అంటే ఒక విషయంలో మేము గద్దించాము అంటే దేవుడు మాకు ఆ మాటలు ఇస్తేనే మేము గద్దిస్తాం. అది మీరు మనసుల్లో పెట్టుకొని శాడిజం చేస్తామంటే కుదరదు. ఇది వద్దు, ఇది ఇలా చేయకూడదు, చేయడం వల్ల మీకే నష్టం అని మేము చెప్తున్నాము అంటే మీరు ఆ మాటలు తీసుకోగలగాలి. మిమ్మల్ని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకుంటాడు, మిమ్మల్ని తిరస్కరించేవాడు నన్ను తిరస్కరించినట్టే, మీ మాటలు నిరాకరిస్తే నా మాటలు నిరాకరించినట్టే అని యేసు ప్రభు చెప్తున్నారు. అక్కడ యేసు ప్రభుతో ఆగలేదు, తండ్రిని కూడా నిరాకరించినట్టే. దేవుడు కొన్ని మాటలు, కొన్ని హెచ్చరికలు మీకు ఇస్తున్నప్పుడు నిజంగా మీరు దేవుని బిడ్డలే అయితే మిమ్మల్ని మీరు తగ్గించుకోవాలా, దేవుడు ఎందుకు ఈ మాటలు చెప్పారా అని ఆ మాటలు మీరు తీసుకోవాలా, అవి మీ జీవితాలకి అన్వయించుకోవాలా. అది లోపల పెట్టుకొని ఇష్టానుసారంగా శాడిజం చేస్తామంటే అవ్వదు. ఇక్కడ డబ్బుతోని ఆత్మీయతని కొలవకూడదు. మీకు అర్థమైందా? డబ్బున్నంత మాత్రాన వాళ్ళు ఆత్మీయులు అయిపోరు. అలాగైతే లోక సంబంధమైన మనుషులు చాలా సంపాదిస్తున్నారు. దేవుడు అసలు ఎవరో ఎరగలేనోలే బాగా సంపాదిస్తున్నారు. అయితే వాళ్ళందరిలో ఆత్మీయత ఉన్నట్లు లెక్క.
అందుకే దేవుడు ఓ మాట చెప్పారు, ఒంటె సూది బెజ్జంలోకి వెళ్తుందేమో కానీ ధనవంతుడు పరలోక రాజ్యంలోకి వెళ్ళలేడంట. ఎందుకు అంటే వాళ్ళకి కళ్ళు నెత్తి మీద ఉంటాయి, వాళ్ళకి ఆత్మీయత అర్థం కాదు, వాళ్ళు సరిచేసుకోరు. ఎందుకు? వాళ్ళ డబ్బుతో కొట్టుకుంటున్నారు వాళ్ళు. ఆ ధనం వాళ్ళకి ఇంపార్టెంట్ అయిపోయింది. ధనం ఎలా సంపాదిస్తాం, దేవుని పేరు పెట్టి కూడా సంపాదించాలి. ఎలాకే బోల్డ్ సంపాదన ఉంటుంది, కానీ ఎవరు ఏమిస్తారో ఇదే యాతన. ఎవరు ఏం తెస్తారు, ఎవరు ఏమిస్తారు, ఎవరు ఏం పెడతారు. సరి చేసుకోండి. నీ డబ్బు నిన్ను పరలోకానికి చేర్చదు, దేవుడే నిన్ను పరలోకానికి చేర్చాలి, యేసు ప్రభువే చేర్చాలి. మరి యేసు ప్రభు మాటలు తిరస్కరిస్తావు, అవి వెనక్కేస్తావు, నీ స్వనీతి, నీ స్వబుద్ధి, నీ సొంత ఆలోచనలు నెరవేర్చుకుంటావు. ఎవరైనా నా బోటి వాళ్ళు ఏమైనా హెచ్చరికలు మీకు ఇస్తే తిరిగి మీరు రివెంజలు తీర్చుకుంటారు. ఇక్కడ నేను ఒకటే చెప్తున్నాను, ఏ మాట చెప్పినా నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ఎట్లాంటి దురుద్దేశం ఉండదు. ఆ రోజుకి దేవుడు నా ప్రేరేపణ ఇచ్చినప్పుడు, నా హృదయం మండుతున్నప్పుడు, అది నా ఎముకల్లో మండుతున్నప్పుడు నేను ఆ మాట చెప్పకుండా ఊరుకోలేను. ఎందుకు అంటే మీ ఆత్మ నశించిపోవడం దేవుడికి ఇష్టం లేదు. ఇది ఒక్కటే, అంతకంటే వేరే ఏం లేదు. మీ ఆత్మ నశించిపోవడం దేవుడికి ఇష్టం లేదు. అందుకే దేవుడు కొన్ని మాటలు చెప్పమని చెప్తారు. సరిచేసుకోగలగాలి, నిరాకరించకూడదు. దేవుని మాటలు నిరాకరిస్తే దేవుడు నిరాకరించినట్లు లెక్క. బాగా అర్థం చేసుకో. ఆయన మమ్మల్ని చేర్చుకోకపోతే దేవుణ్ణే చేర్చుకోనట్టు. అదే చెప్తున్నారు ఇక్కడ. నేనెవని పంపుతున్నా వాడిని చేర్చుకునేవాడు నన్ను చేర్చుకునేవాడగును, నన్ను చేర్చుకునేవాడు నన్ను పంపిన వాడిని చేర్చుకునేవాడగును. చూస్తారా, మీరు దేవుని ప్రేమను బట్టి ఆ రోజు మీరు మంచినీళ్ళు ఇచ్చారా, మజ్జిగ ఇచ్చారా, ఏమి ఇచ్చారు, ప్రతిదానికి లెక్క ఉంటుంది. దేవుని నామాన్ని బట్టి మేము వస్తాం. ఇప్పుడు నేను ఎవరి గృహానికి వెళ్ళినా దేవుని నామాన్ని బట్టే వెళ్తాను, దేవుని నామాన్ని బట్టే నివాసం చేస్తాను. మీరు ఏమి ఇచ్చినా మీకు లెక్క ఉంటుంది, దానికి రావాల్సిన దీవెన లెక్క కట్టి మీకు ఇచ్చేస్తారు, అందులో డౌట్ ఏం లేదు. మీకు అర్థమవుతుందా? దేవుని పర్మిషన్ తీసుకొని వస్తాం మేము. వస్తాము అంటే మేము ఎక్కడికి వెళ్ళామో అక్కడ ఆశీర్వాదాన్నే పలుకుతాం. మీకు అర్థమైందా? ఖచ్చితంగా అదే ఆశీర్వాదం. ఏ గృహం అయితే యోగ్యమైందో ఆ గృహంలోనే నివాసం చేయి.
ఆ తర్వాత ఎవరైనా తిరస్కరిస్తే ఇంకా అక్కడ ఉండొద్దనే దేవుడు చెప్పారు. మీకు అర్థమవుతుందా? మరి మీ గృహాలు దైవ సేవకులకు యోగ్యంగా, నివాసయోగ్యంగా ఉన్నాయా? మీ హృదయాలు దేవుడు నివసించే చోట్లుగా ఉన్నాయా? మీ హృదయంలో దేవుడు నివసించే చోటుగా ఉంటే మీ నివాసాలు కూడా అనేక మంది సేవకులకు నివాసయోగ్యంగానే ఉంటాయి. డౌట్ లేదా? మాటలన్నీ పక్కన పెట్టేసి, దేవుడిచ్చినటువంటి ఆ యొక్క గద్దింపులన్నీ పక్కన పెట్టేసి, ఇక నీ స్వనీతి, స్వబుద్ధి, సొంత ఆలోచన ఏమైనంటే, నాకు డబ్బు ఉంది, నాకేం తక్కువ, ఏం లోటు, సేవకులు మీరే కదా, పైసా పరక, మేమిచ్చిన పైసా పరకతో మీరు బతుకుతారు, మాకు చాలా డబ్బులు ఉన్నాయి, సో మాకు చాలా ఉంది కనుక మీ మాట మేము వినేదేటి అనుకుంటున్నారా? అంత తక్కువగా అంచనా వేయకండి. ఈరోజు మా మాటలు నిరాకరిస్తే యేసు ప్రభుని నిరాకరించినట్టు, ఆయన నిరాకరిస్తే తండ్రిని నిరాకరించినట్టు, ఈరోజు మమ్మల్ని చేర్చుకుంటే దేవుడిని చేర్చుకున్నట్టు. సరిచేసుకోండి. మరి దేవుడికి నివాస యోగ్యంగా మీ గృహాలు, మీ హృదయాలు లేనప్పుడు మరి మీతో మేము ఎట్లా నివాసం చేస్తాం? చేయలేం కదా. ఈ బాగా అర్థం చేసుకోండి. దైవ సేవకుల్ని తక్కువగా అంచనా వేసుకోవద్దు, చాలా పొరపాటు అండి. నేను ఎప్పుడో చెప్పాను, లోక సంబంధమైన స్కేల్స్ వేరు, ఆత్మ సంబంధమైన స్కేల్స్ వేరు. ఆత్మలోకం వేరు, చూస్తున్న ఫిజికల్ వరల్డ్ వేరు. ఎవరికి ఇవ్వాల్సిన గౌరవ మర్యాదలు వాళ్ళకి ఇవ్వండి. ఎవరి మాటలు తీసుకోవాలా, ఏ మాటలు తీసుకుంటే మీకు మేలు అవి తీసుకోండి. కొన్ని మాటలు గద్దింపులు ఇస్తున్నప్పుడు సరిచేసుకోండి. నువ్వు చెప్పేదేంటి, మేము వినేదేంటి అని నచ్చినట్టు అలా చెలరేగుతాం అనుకోకండి. మేమేం చెప్పినా మీ మేలు కోసం, మీ ఆత్మ, మీరు శారీరకమైన లోకాన్ని, శరీర సుఖాన్ని, శరీర సౌఖ్యాన్ని, శరీరమైన ఆనందాన్ని మీరు చూస్తారు. మేము ఆత్మలోకాన్ని చూస్తాం, ఆత్మలోకంలో పరిస్థితులు చూస్తాం. రేపు మీ ఆత్మలు ఎక్కడికి వెళ్తాయి అనేది మేము ఎస్టిమేట్ చేస్తాం. కనుక మీ ఆత్మలు ఇక్కడ నరకానికి పోకుండా దుష్టుడి చెరలోంచి మీరు తప్పింపబడి నిత్య జీవానికి, నిత్య రాజ్యానికి, పరలోక రాజ్యానికి వారసులు అవ్వాలని, అలాగా ఆ యొక్క భయంకరమైన దుష్టుని చెర నుండి, వాడి బానిసత్వం నుండి మీరు విడుదల పొందుకోవాలని దివారాత్రులు మీ కొరకు మేము మొరపెడతాం, ప్రార్థన చేస్తాం, హెచ్చరికలు ఇస్తాం.
దయతో సరిచేసుకోండి. మాటలు నిరాకరించకండి. నువ్వు చెప్పేదేటి మేము చేసేదేటి అన్న సిచ్యువేషన్లో ఉండకండి. మమ్ము నిరాకరిస్తే యేసు ప్రభు నిరాకరించినట్టు, యేసు ప్రభు నిరాకరిస్తే తండ్రిని నిరాకరించినట్టు, మమ్మల్ని చేర్చుకుంటే యేసు ప్రభుని చేర్చుకున్నట్టు, యేసు ప్రభుని చేర్చుకుంటే తండ్రిని చేర్చుకున్నట్టు. కానీ అక్కడ యోగ్యమైంది అయితేనే అక్కడ స్టే చేయమని దేవుడు చెప్పారు, లేకపోతే వద్దని చెప్పేస్తారు. మరి ఆ యోగ్యత మీలో ఉందా? అంటే దేవుడే మీ దగ్గరకు వచ్చి నివాసం చేస్తున్నట్టు అక్కడ అర్థం అదే. మేము వచ్చామంటే మేము దేవుణ్ణి మోసుకొని వస్తాం. ఇప్పుడు నేను వచ్చానంటే నాతో నేను ఒక్కరినే వస్తానేంటి, నాతో దేవుడు కూడా వస్తారు. బాగా అర్థం చేసుకోండి. మేము మీ దగ్గరికి వచ్చినంత మాత్రాన మా విలువ పోయిందేముండదు. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు. మిమ్మల్ని ప్రేమించే మేము వస్తాం. ఏదైనా మీకు గద్దెంపిస్తున్నామంటే మీరు చూస్తుంది ఫిజికల్ వరల్డ్, మేము చూస్తుంది spiritual world. Physical plus spiritual కూడా మేము చూస్తాము. మీ ఆత్మల గురించి మేము కేర్ తీసుకుంటాం. మీ ఆత్మలు నశించిపోకూడదు, నరకానికి పోకూడదు, దుష్టుని చెర నుంచి విడుదల. మీరు చూస్తున్నటువంటి ఫిజికల్ వరల్డ్ వేరు, మేము చూస్తున్న స్పిరిచువల్ వరల్డ్ వేరు. మాలాగా మీరు చూడలేరు, ఎందుకంటే ప్రకృతి సంబంధమైన మనుషులు కనుక. ఇంకా మీరు ఆత్మ కార్యాలు మీలో బలంగా జరగలేదు. అవన్నీ మీకు కొంచెం అవగాహన రావడానికి మీకు ఒకేసారి ఎవ్వరూ మారిపోలేరు. అవన్నీ మీకు కొద్దిగా అవగాహన కలిగి మీరు కూడా నిత్యత్వంలో నిత్య జీవంలో ఉండాలనేది మా ఆశ. కనుక దేవుని బిడ్డలను నిరాకరించకండి, మాటలు నిరాకరించకండి. యోగ్యులుగా మారండి, యోగ్యమైన గృహాలుగా మీరు మార్చుకోండి. దేవుడే మీ దగ్గరకు వచ్చి నివాసం చేసినంతగా మీ జీవితాలు మీ హృదయాలు మార్చుకోండి. సరేనా? Praise Lord. God bless you.